అంతేనే కాదు ఇలా ప్రజలకు వాళ్ళకి అర్థమవుతున్నది మనం కూడా ఈ విషయాన్ని ప్రజల్లోకి గట్టిగా కార్యకర్తలు తీసుకొని పోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాం ఇలా రైతులే కాదు మొన్న మేము అసెంబ్లీలు అడిగినాం మీరు నిరుద్యోగ యువతకు మీరు నిరుద్యోగ వృద్ధి అంటారు కదా ఎప్పటి నుంచి ఇస్తారు బట్ విక్రమార్క గారు అని అడిగిన లేచి నువ్వు డిప్యూటీ సీఎం గారు లేచి మేము ఎక్కడ చెప్పలేదు అంటూ మేము నిరుద్యోగ వృద్ధి ఇస్తామని మేమే చెప్పినాం ఆరు గ్యారంటీలే చెప్పలే మేము ఎక్కడ చెప్పలేదు అని అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు మాట్లాడాలి చెప్పలేదు ఆ వాళ్ళు ప్రియాంక గాంధీ చెప్పే రేవంత్ రెడ్డి చెప్పే వాళ్ళ మేనిఫెస్టోలో కూడా కొట్టి ఇవాళ మేము మేము ఎక్కడ చెప్పినాం నిరుద్యోగపృతి అని అసెంబ్లీలో చేతులు రాబట్టినటువంటి పరిస్థితి ఆ రకంగా ఏ విషయమైనా తీసుకో ఇదే రేవంత్ రెడ్డి అమారి పింఛన్ ఎంత వస్తుంది అన్నాడు అంటే ఒక ముసలామే రెండు వస్తుంది బిడ్డ ఆ ఇవాళ డిసెంబర్ వస్తున్నది డిసెంబర్ రాగా నాలుగు వేలు పిలిచండి మా కాంగ్రెస్ పార్టీ అసలు ఏం జరిగిందో మీకు తెలుసా మొన్న జనవరి నెలలో ఇచ్చే రెండు వేలు ఎగ్గొట్టింది ఒక నెల పింఛనే కొట్టింది జనవరి మొత్తంలో పింఛనే వల్లే నిజమా కాదా మరి ఆ ముసలిలకు చెప్పొద్దా మీరు పోయి వీడు నాలుగు వేలు ఇద్దానని ఇచ్చే రెండు వేలు ఎగొట్టిండే చెప్పాలా వద్దా మనం జనవరిలో అవ్వ తాతలకు వికలాంగులకు గీత నీత కార్మికులకు ఇచ్చే రెండు వేలు కూడా ఎగబెట్టిండు మొన్న ఫిబ్రవరి పది తారీఖే ఇచ్చింది ఫిబ్రవరి పింఛన్ ఒక నెల కలగొచ్చు అంటే ఏమైతుంది మరి ఇవాళ మనం ఆలోచించద్దా కేసీఆర్ ఉండగా ఎప్పుడైనా పింఛన్ ఆగిందా ఏ రోజు ఆగలే ఇప్పుడు నాలుగు వేలు అన్నాడు ఇచ్చే రెండు వేలు కూడా మొన్నటి నెలలో ఎగ్గొట్టినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం ఇట్లా ఏ విషయాలు చూసినాం ఇక ఉద్యోగాల కదా మీరు చూస్తున్నారు ఇప్పుడు ఎత్త సొమ్ము ఒకటి ఉంది అన్నట్టు అయిపోయింది ఇవాళ నర్సింగ్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది మనం పరీక్ష పెట్టింది మనం సర్టిఫికెట్లు వెరిఫై చేసింది మనం ఉద్యోగాలు ఇచ్చే టైంకు ఎలక్షన్ కోడ్ వచ్చింది మనం అంతా చేస్తే ఈయన పోయి పంచి నేనే ఇచ్చిన అంటాడు కానిస్టేబుల్ ఉద్యోగాలు అది అంతే అంటే నిజంగా నీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నువ్వు ఒక్క నోటిఫికేషన్ అని ఇచ్చిన అయ్యాలకి ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలే ఒక్క పరీక్ష పెట్టలే కానీ మనం చేసిన దాన్ని పట్టుకొని మేం చేసినామని చెప్పి ఇవాళ డబ్బా కొట్టుకునేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తున్న విషయాన్ని కూడా మీరు ప్రజల్లో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ముఖ్యంగా ఇలా వాళ్ళ పరిస్థితి ఎట్లయిందంటే అసెంబ్లీలో మీరు చూస్తూ ఉన్నారు హామీల అమలు గురించి మేము ఎక్కడ అడుగుతామో అని ఓ శ్వేత పత్రాల పేరు మీద డ్రామా పెట్టారు శ్వేత పత్రాలు అనేటువంటి ఒక కాకమ్మ కథలు పెట్టి తమ హామీల అమలు నుంచి తప్పించుకోవడం ప్రజల యొక్క అటెన్షన్ ను డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఎన్నికల ప్రచారంలో అబద్ధాలే నిండు అసెంబ్లీలో కూడా అబద్ధాలే మాట్లాడేది కరొక నేను ఒక్కొక్క అబద్ధం ఒక్కొక్క పేజీలో ఉన్న అబద్ధాలను తీసి చదువుతుంటే ఒక్కడన్నా మళ్ళీ లేస్తే ఒట్టు అది ఇచ్చిపెట్టి నన్ను దిట్టుడు పెట్టిరు అది పెట్టిన దిట్టుడు పెట్టిరు అరే ఈ పేజీలో అబద్ధం ఉన్నది ఈ పేజీలో తప్పు ఉన్నది ఈ పేజీలో తప్పు ఉన్నది అని ఒకటొకటి దొరకబట్టి చదువుతుంటే ఒక్కడన్నా దారి మీద మాట్లాడటలేరు నన్ను దిట్టుడు పెట్టిరు కేసీఆర్ సార్ను తిట్టుడు పెట్టిర్రు తిట్టుడు కాదు కదా మీ మీరు గవర్నమెంట్ లో ఉండి ఒక అసెంబ్లీకి ఇచ్చిన పుస్తకంలోనే తప్పుల తడకగా ఉంటే అబద్ధాలు ఉంటే మీరు పాలన ఏం చేస్తారు ఆనాడు ఎలక్షన్ ప్రచారంలో అబద్ధాలే ఇలా గవర్నమెంట్ లోకి వచ్చినాక కూడా అబద్ధాలు తప్ప నిజాయితీ లేదు నిజంగా ఈ ప్రభుత్వానికి హామీలు అమలు చేసే నిబద్ధత లేదు అబద్ధాలు తప్ప నిబద్ధత లేని గవర్నమెంట్ ఈనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఈ విషయాలను మనం కూడా ప్రజల్లోకి తీసుకుపోదాం నాకు నమ్మకం ఉన్నదే జర టైం పడుతుండొచ్చు మీరు రేపు మీ సర్పంచ్ ఎలక్షన్ కౌన్సిలర్ ఎలక్షన్ జెర్పిడిసి ఎలక్షన్ వచ్చే వరకు ఎంకో ఆరు నెలలో ఏడెల పడుతుంది అప్పటికైతే మిమ్మల్ని దొరకబట్టి దొరకబట్టి ఏడు ఉందని అని చెప్పి జనం వరుస పెట్టి మిమ్మల్ని గెలిపించేటువంటి పరిస్థితి ఉంటది జర చూస్తున్నారు పబ్లిక్ మూడు నెలలు అయింది కలి ఇంకేమైనా చేయకపోతాడా ఏమన్నా కాకపోద్దా అన్నట్టున్నది చర్చ స్టార్ట్ అయింది అయ్యో పడకపాయా పడకపాయా అని కడుపులు అనుకుంటుంది కానీ ఇంకా సురు కాలేదు జర్రా ఒక ఆరు నెలలు ఏడాది అయితేనా బిఆర్ఎస్ఓ లంటే ఏదో అన్ని అర్థమైతాయి నిజంగా ఇందాక అంజనే చెప్పిండు మా ఒక మిత్రుడు మాట్లాడుతూ పంచాయత్ సెక్రటరీ ట్రాన్స్ఫర్ చేయాలన్నాడు మా రెండు సభ నిజమే మనం ఏమైందంటే మన కేసీఆర్ ఏ అన్ని రూల్ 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 అన్నాడు అంత పద్ధతి పద్ధతి అన్నాడు ఇప్పుడు వాళ్ళే ఇప్పుడు మేము నేర్చుకోవాల్సి వస్తుంది వానికి రూల్ లేదు ఏం లేదు అంత బుల్డోసే ఎటువంటి అంటే అంటే వాళ్ళు ఇలా మన కార్యకర్తలను ఇబ్బంది పెట్టడం మన సర్పంచుల్ని ఇబ్బంది పెట్టడం మన నాయకుల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది కానీ మనం ఎన్నడ ఆ చేయాలి తెలంగాణ ఇంట్లో బాగు చేయాలని ఆలోచన చేసింది కేసీఆర్ మనం ఎక్కినాడు ఏంటే పరిస్థితి అసలు ఐదారు గంటల కరెంటు రైతులకు రాకపో ఈ మహబూబ్ నగర్ జిల్లాలో తాగడానికి మంచి నీళ్లు దొరకకపో ఇటువంటి తెలంగాణలో కేసీఆర్ ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చి ఇంటింటికి మంచి నీళ్లు ఇచ్చి ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా రైతు బంధు రైతు బీమా లాంటి పథకం తెచ్చి ఓట్ల ముందు చెప్పకపోయినా కళ్యాణ లక్ష్మి లాంటి పథకం తెచ్చి ఇలా ప్రజలకేం కావాలో చేసే ప్రయత్నం చేసినప్పుడు